Hi friends, welcome to Orey Macha YouTube channel. Mumbai Indian captain Hardik Pandya పైన అయితే మాజీ క్రికెటర్ sunil gavaskar తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించడం జరిగింది. అతని వల్లే ముంబై ఓటమికి ప్రధాన కారణం కూడా చెప్పడం జరిగింది. ఇదే కాక ఇంకిన్ని కారణాలు కూడా చెప్పడం జరిగింది sunil gavaskar మాత్రమైతే. అసలు sunil gavaskar hardik pandya పైన ఏమన్నాడు అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2024లో ముంబై ఇండియన్స్తో చెన్నై సూపర్ కింగ్ తలపడ్డది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ 20 పరుగుల తేడాతోనే అద్భుతమైన విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. తొలుత బ్యాటింగ్ చేసిన చెన్నై సూపర్ కింగ్ నిర్ణీత 20 ఓవర్లో 206 పరుగులు చేయడం జరిగింది. ముఖ్యంగా చెన్నై బ్యాటర్లో వచ్చేసరికి రుతురాజ్ గైక్వాడ్ 69 పరుగులు చేయడం జరిగింది కేవలం 40 బంతుల్లోనే. అందులో 5 ఫోర్లు 5 సిక్సర్లతో రాణించడం జరిగింది. అదేవిధంగా శుభం దుబే వచ్చేసరికి కేవలం 38 బంతుల్లోనే 66 పరుగులు చేయడం జరిగింది. 10 ఫోర్లు 2 భారీ సిక్సర్లతోనే రాణించడం జరిగింది. చివరిలో ms Dhoni కేవలం 4 బంతుల్లోనే 20 పరుగులు చేయడం జరిగింది. వీళ్ళు ముగ్గురుమైన భీకరమైన ఇన్నింగ్స్తో చెన్నై సూపర్ కింగ్ నిర్ణీత 20 ఓవర్లో 206 పరుగులు చేయడం జరిగింది. అనంతరం బ్యాటింగ్ దిగిన ముంబై ఇండియన్స్ 20 ఓవర్లో కేవలం వచ్చేసరికి 186 పరుగులకే చేయడం జరిగింది. దీంతో చెన్నై సూపర్ కింగ్ వచ్చేసరికి 20 పరుగుల తేడాతో ఘన విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. చెన్నై సూపర్ కింగ్ విజయం సాధించిందంటే మహేంద్ర సింగ్ చేసిన చివరి 4 బంతులు 20 పరుగులతోనే చెన్నై సూపర్ కింగ్ విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ముంబై ఇండియన్స్ ఈ మ్యాచ్లో ఓడిపోవడానికి ప్రధాన కారణం హార్దిక్ పాండ్యానే అని మన మాజీ క్రికెటర్ sunil gavaskar తీవ్ర స్థాయిలో ఫైర్ అవ్వడం జరిగింది రోజు hardik pandya పైన మాత్రమైతే. గత కొంతకాలం నుంచి నేను చూసిన చెత్త బౌలింగ్ అంటే ఇదే అని చెప్పుకొచ్చాడు. hardik pandya చేసిన చెత్త బౌలింగ్ గత కొంతకాలం నుంచి మాత్రమైతే ఎవ్వరంటే ఎవరు వేయలే అని sunil gavaskar చెప్పడం జరిగింది. ముఖ్యంగా లాస్ట్ ఓవర్లో 28 పరుగులు ఇచ్చాడు మహేంద్ర సింగ్ ధోని, 20 పరుగులు బాదడం జరిగింది. మహేంద్ర సింగ్ బ్యాటింగ్ వచ్చిన సమయంలో hardik pandya ఒక ఫస్ట్ బాల్ 6 వేయింది. అదేవిధంగా సెకండ్ బాల్ అయినా వేరే విధంగా వేయాలని సెకండ్ బాల్ 6 వేయింది, థర్డ్ బాల్ 6 వేయింది, ఫోర్త్ బాల్ 2 రన్స్ రావడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఆ ఓవర్లో 28 రన్స్ ఇవ్వడం జరిగింది. దీంతో చెన్నై సూపర్ కింగ్ నిర్ణీత 20 206 పరుగులు చేయడం జరిగింది. ఆ ఓవర్లో hardik pandya ఖచ్చితమైన బౌలింగ్ చేస్తే చెన్నై సూపర్ కింగ్ కేవలం 185 నుంచి 190 పరుగుల మధ్యనే స్కోర్ ఉండేదని sunil gavaskar అయితే చెప్పడం జరిగింది. ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఈ మ్యాచ్లో ఓడిపోవడానికి ప్రధాన కారణం మన hardik pandya బౌలింగ్ అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా hardik pandya కెప్టెన్సీలో తీసుకున్న నిర్ణయాలు కూడా చాలా దరిద్రంగా అంటే దరిద్రంగా ఉన్నాయని sunil gavaskar చెప్పుకొచ్చాడు. అదేవిధంగా hardik pandya బ్యాటింగ్లో మాత్రమైతే ఘోరంగా అంటే ఘోరంగా విఫలమవడం జరిగింది.
కేవలం 2 పరుగులు చేసి అవుట్ అవ్వడం జరిగింది. కీలక సమయంలో టీంని ఆదుకుంటాడు అనుకున్న సమయంలోనే కేవలం 2 పరుగులకే అవుట్ అవ్వడం జరిగింది మన hardik pandya మాత్రమైతే. ఈ మ్యాచ్లో hardik pandya అటు బ్యాటింగ్లో కానీ, ఇటు బౌలింగ్లో కానీ, అటు కెప్టెన్సీలో కానీ టోటల్గా అంటే టోటల్గా విఫలమయ్యాడని sunil gavaskar మాత్రమైతే చెప్పుకొచ్చాడు. hardik pandya వచ్చేసరికి తదుపరి జరగబోయే మ్యాచ్లో కూడా ఇదే విధంగా బౌలింగ్ చేసి ఇదే విధంగా బ్యాటింగ్ చేసుకుంటే ముంబై ఇండియన్స్కి అయితే ఓటములు అయితే తప్పదు. మరి చూద్దాం నెక్స్ట్ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఎలా రాణిస్తాయి, ఏ విధంగా రాణిస్తాయి అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే చెన్నై సూపర్ కింగ్ మ్యాచ్లో అటు బ్యాటింగ్లోని ఇటు బౌలింగ్లోని అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం అని చెప్పుకోవచ్చు. వరుస విజయాలతో చెన్నై సూపర్ కింగ్ దూసుకొని పోతుంది. అయితే విధంగా ముంబై ఇండియన్స్ వరుస విజయాలు సాధించి చెన్నై సూపర్ కింగ్లో చావు దెబ్బతింది. దీంతో చెన్నై సూపర్ కింగ్ పాయింట్ పట్టికలో వచ్చేసరికి మూడో ప్లేస్లో కొనసాగుతుంటుంటే ముంబై ఇండియన్స్ పాయింట్ పట్టికలో వచ్చేసరికి 8వ స్థానంలో కొనసాగుతుంది. మరి చూద్దాం తదుపరి జరగబోయే మ్యాచ్లో రెండు టీంలు ఎలా పర్ఫార్మెన్స్ చేస్తున్నాయనే తర్వాత వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.